Hello friends, welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, నాకు తెలిసి ఈ పాటికే మీరందరూ కూడా పిండి వంటలు చేసుకుని ఉంటారు కదా. చేసుకున్న పిండి వంటల్లో సగం కంప్లీట్ అయిపోయి కూడా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలంగాణ వాళ్ళకి సకినాలు కానీ, గారెలు కానీ, కారపూసలు కానీ, ఆఖరికి చపాతీలు కానీ చాయ్లో నానబెట్టుకుని తినడం అంటే ఎంతో ఇష్టం కదా. నేను కూడా అంతేనండి. ఇంకా అప్పాలు ఉంటే చాలు, రోజు మార్నింగ్ టిఫిన్లోకి చాయ్ పెట్టాల్సిందే. చాయ్లోకి సకినాలైనా, గారెలైనా, కారపూసలైనా ఏదో ఒకటి ఉండాల్సిందే. మళ్ళీ అన్నీ కలిపి మిక్స్ చేసి అయితే తిననండి, దేనికి దానికి సపరేట్గా తింటాను. ఎందుకంటే దేని టేస్ట్ దానికే ఉంటుంది. నేనైతే టేస్ట్ని ఆస్వాదిస్తూ తింటాను కాబట్టి ప్రతిదీ కూడా సపరేట్గా వేసుకుంటాను. అన్నీ మిక్స్ చేయడం అంటే నాకు అస్సలు నచ్చదు. అయితే ఫ్రెండ్స్ చెప్పండి, ఇంతకీ మీరు పండగకి ఏమేం అప్పాలు చేసుకున్నారు, ఎన్ని రకాల అప్పాలు చేసుకున్నారు? గారెలు, సకినాలు, అరిసెలు ఇలా అన్ని రకాల పిండి వంటలు చేసుకున్నారా లేదా? అయితే ఫ్రెండ్స్, ఈసారి మేమైతే అన్ని రకాల పిండి వంటలు చేసుకోలేదండి, కొన్ని మాత్రమే చేసుకున్నాము. అవి కూడా చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాము. ఎందుకంటే ఈసారి అమ్మకి హెల్త్ అయితే బాగోలేదు. అప్పటికి మేమందరం కూడా ఇప్పుడు ఏమి వద్దులేమ్మా, తర్వాత మెల్లగా చేసుకుందాము అంటే అమ్మ ఎక్కడ వింటుందండి. సంక్రాంతి అంటేనే అప్పాల పండగ కదా అని చెప్పేసి ఏదో కొద్దిగా వీలైనంతగా చేసుకుందామని చెప్పేసి ఈ అప్పాలైతే మొదలు పెట్టేసింది. అందరూ తింటూ ఉంటే మీరు పక్క వాళ్ళ మొహం చూస్తారా అంటూ నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే డైలాగ్ వింటున్నానండి. అమ్మ అయితే అందరికన్నా ముందుగానే అప్పాలైతే చేసేది. హెల్త్ బాగోకపోయినా పిల్లలు ఎంత పెద్దగైనా కూడా నిజంగా అమ్మకి చిన్న పిల్లలేనండి. ఇప్పటికీ కూడా పక్క వాళ్ళు తింటూ ఉంటే నా పిల్లలు చూడకూడదు అని చెప్పేసి ఎంత కష్టమైనా సరే అండి, పిల్లలకైతే అన్నీ చేసి పెడుతుంది అమ్మ. ఈ విషయంలో మా అమ్మ అయితే ముందు ప్లేస్లో ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈసారి మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ ఎలా జరిగింది? ముగ్గులన్నీ కూడా బాగా వేసుకున్నారా? పిండి వంటలు మీ ఇంట్లో మాత్రమే చేసుకున్నారా, లేదా పక్కింటి ఆంటీకి, ఎదురింటి ఆంటీకి, అందరి ఇళ్ళకి వెళ్ళి అప్పాలు చేసి వాళ్ళ అప్పాలు కూడా టేస్ట్ చేసి వచ్చారా లేదా? నేనైతే ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లోనూ ఇంకా ఒక తెలిసిన వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా సకినాలు అయితే చేశాను. నా చిన్నప్పుడైతే మా కాలనీలో అందరూ కూడా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళండి. అందరూ కూడా ప్రతిరోజు రోజుకొకరి అప్పాల చొప్పున చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు మీ అప్పాలు చేద్దాము, రేపు మా అప్పాలు చేద్దాము అంటూ రోజుకొకరు వంతుల వారీగా చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఆ ప్రేమలు కానీ ఆ ఆప్యాయతలు కానీ ఇప్పుడైతే లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి నచ్చిన రోజు వాళ్ళు చేసుకుంటూ వీలైన వాళ్ళని పిలుస్తూ ఉంటారు. వాళ్ళు వస్తే వస్తారు, లేదంటే ఎవరింట్లో వాళ్ళు మాత్రమే ఈ రోజుల్లో అప్పాలు చేసుకుంటున్నారు. అది కూడా లేదు అంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు కానీ ఎక్కువగా కష్టపడడం లేదు. ఇప్పుడంతా డబ్బులమయమైపోయిందండి. డబ్బులుంటే ఏదైనా కూడా చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి వస్తుంది. కాకపోతే అది ఎప్పటికీ నిజం కాదు అన్న విషయము ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్పీరియన్స్తోనే తెలుస్తుంది. నిజంగానే డబ్బులతో 90% పనులైతే కంప్లీట్ అవుతాయండి. ఇంకొక 10% పనులున్నాయి చూసారా, అవి మన శక్తితోనూ లేదా రిలేటివ్స్ యొక్క సపోర్ట్తోనూ మాత్రమే కంప్లీట్ అవుతాయి. ఇంకో విధంగా చెప్పాలంటే ఆ శక్తి సపోర్ట్ కూడా డబ్బులుంటేనే వస్తాయి. ఫైనల్లీ మనీనే ఇంపార్టెంట్ అనిపిస్తుంది కదా.
ఏమైంది?
మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.
స్మెల్ వస్తుంది. ఏం స్మెల్ వస్తుంది? ఏం చేస్తాను మిల్కీ అక్కడ? దా, అటు లేదు దారి, ఇటే. అటు దారి లేదు.
ఏ రావడంతోనే తీయడమేనా ఇక? అరే మిల్కీ తినుడేనారా? దిష్టి తీయలేదు కదా ఇంకా. ఏ లక్కీ, అరవకు. వీళ్ళు ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే అయిపో కదమ్మా పని సపడేక. పని వీళ్ళు ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే తొందర అయిపోయేది కదా. అగో మనిషికి ఒక పని చేస్తాండ్రు. మిల్కీ ఏంటి అవి? ఆ? సకినాలా? పోండి ఇక మేము తీస్తాం కానీ వెళ్ళండి, ఫ్రెష్ అవ్వండి.
చూసారు కదా మా పిల్లల హడావుడి ఎలా ఉందో. ఈ పిల్లలు ఉంటే అసలు పని కాదు అని చెప్పేసి ముందే చేద్దాం అనుకున్నాం, కానీ ఎక్కడవుతాయండి. అందులోనూ సకినాలు కాల్చడానికి చాలా టైం పడుతుంది. మొత్తానికైతే పని లేట్ అయింది, పిల్లలు వచ్చేసారు. సకినాలతో పాటు కాస్త కారపూసలు కూడా చేసుకున్నాము. వీడియో ఇప్పటిదాకా చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.